మీరు మంచిగా ఉన్నారా మీ లైఫ్ మంచిగా ఉన్నారా
నువ్వు హెన్నా పెట్టుకున్నావు లేదా?
మంచిగా ఉండాలి అంటే మరి ఎందుకు ఎవరిని అంటే వాళ్ళను
ఒరే ఒరే కొడుకా ఒరే రే రే
మా అమ్మ ముద్దు పెట్టాను
వేసుకుందాం కొంత
ఏ మా అమ్మకి ముద్దు పెట్టావు అనుకో
అస్సలు తగ్గేదేలే
అన్న పుష్ప
ఆ, అదే.
నువ్వు సినిమా చేస్తే నీకు అంతకన్నా హీరో అవుతాను కానీ నాకు దేవుడు వద్దని అనుకున్నా ఏంటి శ్రీకాంత్ గారు హీరో బాబు గారు
ఆ. ప్రభు చెప్పాడు కల్లో అది ఇది ఇది కావాలి ఇది కావాలి మాకు.
మా ఆయన మా ఆయన ఏయ్, ఏయ్, ఆగండి.
పుష్ప ఎలా ఉంది పుష్ప
ఆ, ఇదే ఇదే. ఆ, పక్కలవాయా నువ్వు ఆ, చెప్పు చెప్పు.
ఒరే పొట్టి నా కొడుక
అది
నువ్వేదో పెద్ద ఉన్నట్టు నువ్వు మూడు అడుగులు ఉంటావు అంట
ప్రసాద్ గారిని ఇప్పుడే పొట్టి అని తిట్టిందండి లోకల్ కాకుల ఆంటీ
అన్న ఏ పుష్ప హలో హలో బావా
ఆ, సరే శ్రీకాంత్ గారు బావ గారు
పుష్ప అంట పుష్ప
శ్రీకాంత్ వాడు మనోజ్ మోహన్ గారు వాడు మోహన్ అది
ఆ.
మంచి
మంచి మన
రేవంత్ రెడ్డి గారు చెడిపోతున్న పిల్లలు స్మోకింగ్ అంట కొంచెం జాగ్రత్త పిల్లల లైఫ్ మంచిగా ఉండాలా
విష్ణు అగో ఆడండి
లైట్ లైట్ వేస్తాను ఒక్క నిమిషం ఆగు.
డబ్బులు అనుకో ప్రే చేసుకుని
అమ్మ అమ్మ నేను శ్రీకాంత్ కూతుర్ని ప్రేమిస్తున్నా
నువ్వు నువ్వు పోతే ఇట్లా ఉంటా
వాకింగ్ అంటే లేదు ఆ?
పెళ్లి చేసుకుంటాను
పెళ్లి చేసుకుంటా నేను
పెళ్లి చేసుకుంటానా
నీ ముఖానికి నా కూతురు కావాలా లంచ కొడకా?
అరే
ఏయ్, ఏయ్. బోర్డు కూడా సంబంధం కాదు
అంటే ప్రేమించా ప్రేమించడం తప్ప
ఆ అంటే ఆడు ముందు పెళ్లి చేసుకోవడంట ముందు
నేను వీడియో తీసుకున్నాడు పర్లేదా ఇతను మనోడు
ప్రేమించకూడదా
శోభనం కావాలంటున్నాడు
లవ్ మ్యారేజా
నా నాయకు ప్రేమించావా నా కూతుర్ని
ఆ శోభనం అయిపోయిందంట
అమ్మ కూడా లవ్ మ్యారేజ్ తెలుసా అది
ఒరే, నీకు దండం పెడతా
నేను చెప్పాను అనుకో మొట్ట మీద కాలుతారు మా ఆయన లంచ కొడక నీ హార
కాదు మల్లెపూలు చల్లావంటగా
నాకేం తక్కువ నాకేం తక్కువ అన్ని బాగానే ఉన్నానుగా
నా పుక్కు మీద నాకుతున్నావు
కెమెరా పెట్టారు ఇక్కడ కెమెరా
కెమెరా పెట్టారు కెమెరా
ఏ సైడ్ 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 సైడ్
బాయ్
అమ్మ కూతురు చేసుకుంటావా
మాట్లాడరా.
మొన్న పడదింగిందే ఫోన్
అది కాదు
నానా
అరే బేబీ
అంటే మనిషి ప్రేమించకూడదా
ఏ నీకేముందని ప్రేమిస్తావా ఆమె కూతుర్ని
మైక్ పెట్టు మైక్ పెట్టు ఏ మైక్
ఏ నీకేం కావాలా
సరే నానా సరే
ఆమె వద్దులే
గుణపం కావాలి ఉందా
గడ్డబార గడ్డబార పొలం దున్నితే హైదరాబాద్ మొత్తం వినపడాలి లోపల కాకలాంటి
ఓకే ఓకే రిలాక్స్ relax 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 అయ్యో
అరే ఇది పద్ధతేనా చెప్పండి రా
పద్ధతి
పాపం పాప
విప విపరీతం విమనాశం కాదు
కాదు
ఆ,
ఏంటి మళ్ళీ చెప్పు
విపరీతం వినాశనానికి కారణం
విపరీతం
ఉమ్, కదా
కారణం బా
చెప్పు మళ్ళీ చెప్పు
ఇంత పెద్ద ఎవరికి మున్న కొడుకు లవ్ మ్యారేజ్ చేస్తున్నా వాళ్ళ ఐదేళ్ళు కాపులు చేసి యాభై కోట్లు మోసం చేసిపోయినాడు తెలంగాణ కొడుకు అప్పుడు అప్పుడు
మరి మోసం చేసినప్పుడు నువ్వు కిట్టగాని పొదల్లో ఏం జరుగుతుంది నువ్వు చెప్పు మరి అవి కూడా చెప్పు అవి ఆపవా
ఏయ్, మా అమ్మకి
టైం అన్న
అవి కూడా చెప్పాలి నువ్వు
నీ అమ్మతో
ఒరే పెళ్లి కాకుండా ఎవరు చేస్తున్న పార్కాడికి వచ్చి
ఆ. ఆ, మరి పొదల్లో ముద్దులు పెట్టుకుంటున్నారు అక్కడ.
లోకులు పాపులు లోకులు పాపులు లోకులు
ఏరా
రే మా అమ్మ పెడతావు ముద్దులు రే
పాపులు అంట లోకులు పాపులు.
లోకులు కాకు గారు గుట్ట నాకు రే సత్యకమే.
ఏ టచ్ చేస్తే ఏ, ఎవరు మా అమ్మను ఎవరు తాకింది?
Side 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 side.